ఓం నమ శివాయ. కార్తీక మాసంలో ఏ పదార్థాలు తినకూడదో ఈ వీడియోలో చూద్దాము. కార్తీక మాసం పవిత్రమైనది. ఈ మాసంలో పారాయణం చేసేవారు కొన్ని పదార్థాలు తినరాదు. మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లి, వంకాయ ఇవన్నీ నిషిద్ధములు. వంగ, బీరకాయ కూర కార్తీక మాసంలో తినకూడదు. ఇవి శివునికి ప్రియమైన బిల్వ వృక్షానికి హాని కలిగిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. మిగిలిన అన్నం అనగా చద్దన్నం, పులుసు పదార్థాలు, కారం ఎక్కువైన వంటలు కూడా వ్యర్థము. శివారాధనలో సాత్వికత ముఖ్యము. పాలు, పండ్లు, తులసి ఆకులు, నీరు, బెల్లం వంటి సాత్విక ఆహారం తీసుకుంటే పుణ్యం మరింత పెరుగుతుంది. కార్తీకం అంటే పవిత్రత, మన ఆచారం, మన భక్తిని తెలియజేస్తుంది. కార్తీక పారాయణం చేసేవారు నా ఛానల్లో లాంగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ.